మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ వచ్చి Nirmala silks అండి. మనది విజయవాడలో వన్ టౌన్లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ, రాముల వారి గుడి, Gudivada వర్షితం మన షాప్ అండి. వనితా షాపింగ్ కాంప్లెక్స్ లో లాస్ట్ షాప్ ఉందండి. ఒకవేళ మీరు ఎవరైనా రాగలిగితే స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ ఇప్పుడు కొద్దిగా డిజైనర్ శారీస్ వచ్చినాయి madam, latest
okay.
Designer saris వచ్చినాయి. డిజైనర్ శారీ వచ్చి డిజైనర్ బ్లౌజ్ వచ్చినాయి. ఇలా ఆఫర్స్ తీస్తాం. ఇవన్నీ 700-800 రూపాయల క్వాలిటీలు అండి.
ఓకే.
ఇదేమో డిజైనర్ శారీ, డిజైనర్ బ్లౌజ్. ఇప్పుడు మనం మంచి ఆఫర్స్ లో తీసుకొచ్చాం మేడం ఇవన్నీ.
ఎంత సార్ ఇప్పుడు ప్రైస్?
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ప్రైస్ అండి, ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 475 ఇస్తామండి.
475 rupees only. Okay, designer saris అండి, 475 rupees single sari cost వచ్చి.
ఈ క్లాత్ అనేది 40 గ్రామ్స్ అండి, 40 గ్రామ్స్ షిఫాన్ కొత్తగా వచ్చింది. చాలా బాగుంటుంది శారీ.
ఓకే.
కలంకారీ డిజైన్,
పల్లకి డిజైన్ వచ్చింది. ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉందండి.
Peacock design,
Okay.
designer sari, designer blouse. Cloth చూస్తే 800 అబోవ్ లేకపోతే ఫ్రీ అండి. మాట అంటే మాట, మార్కెట్లో అంత మంచి క్వాలిటీ తగ్గించిస్తాం, ఆఫర్లు వచ్చినాయి అనమాట.
ఓకే.
ఇదంతా హోల్సేల్ బజార్ని ఈ రేట్ ఇస్తున్నాం అన్నమాట. డిజైనర్ బ్లౌజ్ అండి. థర్డ్ కలర్ అండి. ఇది కలంకారీ శారీ అండి. వీటిలో కలర్స్ అండి. ఇది ఇంకా స్పెషల్ శారీ అనమాట.
ఓకే.
డిజైనర్ బ్లౌజ్ అండి. మన 800 రూపీస్ శారీ అండి. ఇది కూడా అన్నీ 475కి ఇస్తాం అనమాట.
ఓకే.
ఇది కూడా డిజైనర్ బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్, మంచి డిజైనర్ శారీ, చిలక డిజైన్.
Grey colour.
ఇవి ఆర్గంజా షిఫాన్, Designer lace.
Okay. ఏ శారీ అయినా 475 రూపీస్ ఓన్లీ అండి. ఇవన్నీ colours, designs.
Bandhani sari, pure georgette.
Okay.
Cloth వేరేగా ఉంటాయండి. షాప్లో యూజ్ చేస్తే క్వాలిటీ విలువ తెలిసిద్ది. ఎందుకంటే ఇవన్నీ 800, 900 పైన రేంజ్ క్వాలిటీ అండి. తక్కువ రకం క్వాలిటీ కావండి.
ఓకే.
ఇది.
లేస్.
అన్ని చాలా హెవీ రేంజ్ క్వాలిటీస్ అన్నమాట. లేస్ చూడండి, వర్క్ కూడా వస్తుంది దీనికి. అవన్నీ ఏంటంటే మన ఇచ్చే రేంజ్ ఇప్పుడు కేవలం 475 అండి.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవన్నీ డిజైన్, ఇది ప్యూర్ కాటన్ బెడ్షీట్స్ అండి, కలంకారీ బెడ్షీట్స్ అండి. ఇవన్నీ యాక్చువల్లీ 600, 650 ఆ రేంజ్ క్వాలిటీ అండి.
ఓకే.
వీటిలో మా దగ్గర సింగిల్, డబల్ అన్ని రకాలు ఉంటాయండి. అయితే మనం ఇప్పుడు ఈ అన్ని 600, 650 డబుల్ బెడ్షీట్స్ ఏమో మనం ఇప్పుడు 420కి ఇస్తామండి.
Okay, 420 rupees only.
420 రూపీస్కి ఇస్తామండి. ఇట్లో ఈ డిజైన్స్ అండి. ఇదేమో కింగ్ సైజ్ అండి. కింగ్ సైజ్ అయితే రేట్ ఎక్కువ ఉంటాయండి. కింగ్ సైజ్ మాత్రం 500 అండి.
500 king size. ఇదైతే 420.
420. డబుల్ బెడ్షీట్ ఏమో 420. ఇవన్నీ డబుల్ బెడ్షీట్స్. ఇవన్నీ డబుల్ బెడ్షీట్. ఇవి డబుల్ బెడ్షీట్స్. ఇవి డబుల్ బెడ్షీట్స్. ఇవి డబుల్ బెడ్షీట్స్. ఇవన్నీ ఏమో 420 అండి. అయితే ఇప్పుడు మనకి ఒక్కటి ఎరా దివాన్ సెట్ కూడా ఉంది. అది కూడా తగ్గిస్తాం. దివాన్ సెట్ వచ్చి 399కి ఇస్తాం.
399.
సింగిల్ బెడ్షీట్స్ ఏమో 300కి ఇస్తామండి. సో వీటి కోసం ఈ షాప్లో యూజ్ చేయండి. ఎందుకంటే ఇవన్నీ కొరియర్ అవుతుంది, ఎందుకంటే
ఎక్కువ ఉంటుంది వెయిట్.
వెయిట్ చాలా ఎక్కువ ఉంటుంది కదా, దానివల్ల మనకి ఇవన్నీ షాప్లో విజిట్ చేసే వాళ్ళకి లిమిటెడ్ స్టాక్ ఉంది.
ఓకే.
సో లిమిటెడ్ స్టాక్ వల్ల మేము రేట్ కూడా చాలా తగ్గించిస్తామండి. కేవలం అంటే కేవలం సింగిల్ అయితే 300, డబుల్ అయితే 420, కింగ్ సైజ్ అయితే 490.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవన్నీ కాటన్ డ్రెస్సులు మేడం. వీటిలో ఏంటంటే కొద్దిగా కాటన్ అనేది మిక్సింగ్ వస్తుందండి. దానివల్ల మనం కొద్దిగా రేట్స్ ఏమో తగ్గించిస్తామండి.
ఓకే.
ఇవన్నీ మనం యాక్చువల్ రేట్ వచ్చి 350 ఆ రేంజ్ ఉంటాయండి, బట్ మిక్సింగ్గా సో ఇప్పుడు ఇచ్చే మన రేటు 250కి ఇస్తామండి.
250 only cotton dress material.
yes madam. నేను ఏది ఏది వేస్తామో రేట్ వైజ్గా చెప్పేస్తాను, ఆ ప్రకారం వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఇదేమో బ్రాండెడ్ అండి, ఇక్కత్ కాటన్ అండి. చూడండి డిజైన్స్ అవన్నీ హెవీ క్వాలిటీ.
ఇది
ఇవన్నీ హెవీ క్వాలిటీ వచ్చి మనకి 350 రూపాయలు పడిందండి.
350.
ప్యూర్ బ్రాండెడ్ అండి, హెవీ క్వాలిటీ అండి, మల్మల్ కాటన్ లాగా ఉంటుంది.
ఓకే.
ఇవేమో 250 రేంజ్ అండి, మిక్సింగ్ అండి.
ఇవి 250.
ఇవన్నీ 350 అండి.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి డిజైన్ కుప్పడం ఇంకా క్లియరెన్స్ అయిపోయింది మేడం, మొత్తం స్టాక్ అయిపోయింది.
ఓకే.
కొద్దిగా ఇంకా లిమిటెడ్ గా కొద్దిగా ఇంకా మిగిలినాయి. సో ఇప్పుడు ఇవన్నీ మనం 550 సేమ్ రేంజ్ తోనే కంటిన్యూ అవుతాం.
ఓకే, 550 rupees ఓన్లీ.
ఎందుకంటే స్టాక్ ఉండట్లేదు. డిజైన్స్ మోడల్స్ వస్తాయండి, కలర్స్.
Designer Kuppadam saris only 550 rupees అండి.
అంటే ఏ రోజుకి ఆ రోజు సేమ్ పీస్ వస్తుంది, మళ్ళీ మళ్ళీ అయిపోతుంది. చాలా స్టాక్ ఉందండి మీకు.
సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంటుంది కదా సార్?
సింగిల్ సైజ్ అయినా కొరియర్ చేస్తాం, తప్పకుండా చేస్తాం. 10 శారీస్ తీసుకున్న వాళ్ళకి 500కి ఇస్తామండి.
ఓకే.
చాలా బాగుంటుందండి. అది కూడా ఓపెన్ చేస్తే మనకి అర్థం అవుద్ది.
Parrot green colour బాగుంది. డిఫెక్ట్ అలా ఏమి ఉండదు కదా sir?
Fresh item madam, total fresh.
Fresh.
Defect అనేది పేరే లేదు దీనికి. ఇవన్నీ కలర్ డిజైన్స్.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవన్నీ మిక్స్డ్ ఐటమ్ మేడం. వీటిలో కలంకారీ సిల్క్, లెనిన్ కాటన్ అన్ని రకాలు వస్తాయి మేడం. ఇవన్నీ 600, 500 ఆ రేంజ్ క్వాలిటీస్ అన్ని మిక్స్డ్ గా వస్తాయి. ఇప్పుడు దీనిలో చూడండి, లెనిన్ కాటన్ కూడా వచ్చింది. Pure linen cotton, fancy cotton.
Okay.
ఇవన్నీ ప్యూర్ లెనిన్. ఇప్పుడు మనం ఇచ్చే ఇవన్నీ ఆఫర్ సైజెస్ అండి. ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 1000కి 4 ఇస్తాం మేడం.
1000కి 4 చీరలు.
1000కి 4.
ఓకే. కలెక్షన్ అయితే చాలా ఉందండి. శారీస్ కూడా చాలా బాగుంది. 1000కి 4 చీరలు.
ఇదేమో డిజైన్ బ్రాసో టైప్ వస్తుంది.
డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయి.
లెనిన్ టైప్ అండి. Tussar type, tussar type, tussar type, tussar type, organza Kota,
okay. Organza Kota,
pure linen, tussar type, pure linen,
okay.
pure linen.
Kalamkari, Kota sari,
okay.
డోలా శారీ. నాలుగు మాత్రం మినిమం తీసుకోవాలి. సింగిల్ సింగిల్స్ ఇవ్వట్లేదండి ఇట్లో.
ఓకే.
ఇవి మాకు సింగిల్ కుదరవు.
నాలుగు కంపల్సరీ తీసుకోవాలి.
కంపల్సరీగా తీసుకోవాలి. Pure linen,
Okay.
pure linen, pure linen, pure linen, designer sari, pure linen, pure linen, fancy sari, tussar sari,
Okay.
Munga checks, tussar sari, linen sari, linen sari, linen sari, linen sari, linen sari. చూడండి, అన్ని లెనినే వస్తున్నాయి. ఫ్యాబ్రిక్ మీ షాప్లో విజిట్ చేస్తే క్వాలిటీ అనేది తెలుసుకుంటారండి, ఎంత గ్యారంటీ చెప్తాను.
ఓకే.
ఇవన్నీ డిజైన్స్ అండి.
ఓకే. 4000కి 4 శారీస్.
1000కి 4.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవన్నీ ఫంక్షన్ వేర్ ఐటమ్ అండి. ఇది వచ్చి పళ్ళు,
ఓకే.
ప్యూర్ సిల్వర్ జెరీ నేత అండి. చీర చాలా పెద్దగా వస్తాయండి ఇవన్నీ. ఇవన్నీ మనం 606 ఈ జాకెట్ అండి, పళ్ళు ఇదండి.
అది బ్లౌజ్, ఇది పళ్ళు వస్తుంది.
650 రూపాయల క్వాలిటీలు అండి. ఇవన్నీ మన దగ్గర ఇప్పుడు సింగిల్ సింగిల్ పీస్ ఉన్నాయి. మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీ తీసుకోండి, కేవలం అంటే కేవలం 450కి ఇస్తున్నాం మేడం.
450 rupees only.
450 only.
Okay.
Right,
ఇట్లా కలర్స్ డిజైన్స్ చేంజ్ అవుతుంది. సింగిల్ సింగిల్ శారీస్ ఉండడం వల్ల మనకి 450 సార్?
450 మేడం.
450కి ఇస్తున్నారు. ఓకే.
తీసేయండి.
Next collection sir?
ఇవి టసర్ శారీస్ మేడం. ఇది పళ్ళు వస్తుంది మేడం. ఈ శారీస్ విశేషం అంటే ఇవన్నిటికీ బ్లౌజ్ వర్క్ వస్తుంది మేడం.
ఓకే.
చూడండి, ఈ శారీకి బ్లౌజ్ వర్క్ వచ్చింది. ఇట్లా వస్తుంది మేడం సిల్వర్ది. ప్రతి శారీస్కి బ్లౌజ్ వర్క్ వస్తుంది మేడం.
ఓకే.
రేంజ్ మాత్రం మనం చాలా అనుకూలంగా పెట్టాం మేడం, ఎందుకంటే మనం చేసేదంతా హోల్సేల్ వ్యాపారం అని. యాక్చువల్ రేట్ వచ్చి అన్ని 650 రూపాయలు అండి.
ఓకే.
ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం, ఏ శారీని తీసుకోండి, కేవలం 499కి ఇస్తాం.
499 rupees. Okay. Single sari అయినా కొరియర్ ఉంటుందండి. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ కాల్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేయండి.
499.
Okay. Next collection sir.
Crepe saris madam.
Okay.
అన్ని మిక్స్డ్ వస్తాయి, జార్జెట్, క్రేప్, అన్ని రకాల క్వాలిటీస్ వస్తాయి అనమాట. ఇవన్నీ యాక్చువల్గా మనం 250 అమ్మింది మేడం.
ఓకే.
ఇప్పుడు మనం ఏంటంటే 1000కి 5 ఇస్తాం మేడం.
1000కి 5.
1000కి 5.
Only 200.
Only 200.
5 తీసుకోవాలా సార్?
3 అయినా తీసుకోవచ్చు, కానీ 1 1 మాత్రం షాప్లో వచ్చిన చూపెట్టు మేడం.
ఓకే.
1 1 శారీ మాత్రం అవుదండి. ఏంటంటే ఈ సైజ్ ఓన్లీ హోల్సేల్ బెల్ట్ వాళ్ళకి పెట్టాం. ఆన్లైన్ షాపింగ్ 1 1 అంటే 220 రూపాయలు పడిద్దండి. బట్ సింగిల్ అయినా మేము అమ్మండి మా షాప్లో.
ఓకే. ఆన్లైన్లో షాప్కి వచ్చిన సింగిల్ అయినా ఇవ్వరండి.
మినిమం 3 4 తీసుకోవాలి.
3 అయితే కంపల్సరీ తీసుకోవాలి. ఆన్లైన్లో తీసుకుంటే కనుక 220 రూపీస్ సింగిల్ శారీ.
జార్జెట్ కూడా వచ్చిందండి ఒకటి. ఇది pure malai georgette, crepe, malai georgette, malai georgette designer sari 650 sari అండి. ఇది కూడా అదే రేటుకి ఇచ్చేస్తాం. మలాయ్ జార్జెట్. ఏమైనా మీకు పెట్టుబడులు అంటే నా సజెషన్ అంటే ఈ శారీస్ అస్సలు మిస్ అవ్వమాకండి, ఎందుకంటే మనదంతా graded quality,
Okay.
heavy graded georgette, brasso, fancy, Kalamkari, ఇది క్రేప్, టస్సర్ సిల్క్ కూడా వచ్చారు ఒకటి. Georgette, fancy, pure georgette, pure georgette. So ఇవన్నీ ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయండి. మీరు కావాలంటే ఎవరికైనా కావాలంటే క్వాంటిటీ కావాలనుకుంటే 10 చీరలు కావాలి, 20 చీరలు కావాలంటే మా పిల్లలు మీకు వీడియో కాల్ చేయడానికి సిద్ధంగా ఉన్నారండి.
Okay. Next collection sir.
ఇవన్నీ ప్యూర్ కాటన్ శారీస్ అండి. వీటిలో Bengali cotton designs, malai cotton designs, అన్ని రకాల క్వాలిటీ మిక్స్ అవుతాయండి. ఇది మలై కాటన్ వచ్చింది, ప్యూర్ కాటన్ అండి.
ఓకే.
అయితే ఇవన్నీ ఏంటంటే మేడం ముక్కలు చీరలు అండి, కట్ శారీస్.
Cut saris వస్తాయా?
అయితే శారీస్ అన్ని యాక్చువల్లీ ఇవన్నీ 400, 450, 350 అన్ని క్వాలిటీ మిక్స్ ఉన్నాయి.
ఎంత సార్ ఇవి?
బట్ ఏంటంటే ముక్క ఎక్కడ వస్తుంది మేము చెప్పలేము మేడం. కానీ రేట్ కూడా మనం అలానే వీలుగా ఇస్తాం మేడం. ఏ శారీస్ అయినా తీసుకోమని కేవలం అంటే కేవలం 1100కి 6 ఇస్తాం మేడం.
1100కి 6 చీరలు. ఓకే, మూడైనా తీసుకోవచ్చా?
ఆ మూడైనా తీసుకోవచ్చు మేడం, ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
సింగిల్ మాత్రం 200, కానీ సింగిల్ షాప్లో అమ్మండి.
1100కి 6 చీరలు అండి. కాటన్ చీరలు, కట్ శారీస్ వస్తాయి. ఇలాంటి మంచి ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ టచ్ చేసి ఆల్ నోటిఫికేషన్ కూడా ఆన్లో పెట్టుకుంటే వెంటనే రీచ్ అవుతాయి. మంచి ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. 1100కి 6 చీరలు.
Pure malai cotton. ఇది ప్యూర్ మలాయ్ కాటన్.
ఓకే.
ఇది ప్యూర్ మలాయ్ కాటన్. ఇది మామూలు కాటన్.
డిజైన్స్ బాగున్నాయండి.
ఇది మలాయ్ కాటన్, బెంగాలీ కాటన్. ఇది పెద్దవాళ్ళకంటే సూపర్ అండి అసలు.
అవును.
Pure malai cotton. నేను ఏదేది క్వాలిటీలో ఉందో ముందే చెప్పేస్తాను, అది ఖచ్చితంగా అదే వస్తుంది మీకు. Pure malai cotton, pure malai cotton, మామూలు cotton, Bengali cotton, Bengali cotton design, pure cotton, pure cotton.
Okay.
ఇంకా డిజైన్ చాలా ఉందండి, షాప్లో వెయిట్ చేస్తే మీకు చూపిస్తాము.
Okay. Next collection sir.
Pure Kanchi పట్టు, ఫ్యాన్సీ పట్టు అన్నీ ఉన్నాయి మేడం దీంట్లో. ఇచ్చేది మాత్రం కంచి పట్టు శారీస్ అండి.
ఓకే.
బ్లౌజ్ అండి, పళ్ళు అండి.
పళ్ళు, బ్లౌజ్.
శారీ మొత్తం హెవీగా వస్తుందండి. ఇది వరకు మనం మన వీడియోలో 1650 చీర ఆఫర్స్లో 999 పెట్టాం మేడం. బట్ ఇప్పుడు మనం ఇంకా మంచి ఆఫర్స్ తెప్పించాం మేడం.
ఓకే.
ఏ శారీని తీసుకోండి, కేవలం అంటే కేవలం 899కి ఇస్తాం madam.
899 rupees only.
Yes madam.
Okay.
Colour designs చాలా వస్తాయి. సో మీకు ప్రతిదీ ఒకసారి చూపిస్తాను. 10 శారీస్ తీసుకున్న వాళ్ళకి 850కి ఇస్తాం మేడం.
850కి 10 శారీస్ తీసుకున్న వాళ్ళకి సింగిల్ శారీ 850 రూపీస్.
డిజైన్స్ మా దగ్గర ఒక 100 డిజైన్స్ రెడీగా ఉన్నాయండి. మీకు ఏమైనా ఇప్పుడు వచ్చే నెల ఆగస్ట్లో మ్యారేజ్ ఉన్నాయండి. సో ఇప్పుడే ప్లాన్ చేసుకుంటే మీకు చాలా వీలుగా ఉంటుంది షాపింగ్ చేయడం. ఎందుకంటే తర్వాత రేట్స్ అన్నీ చాలా పెరుగుతాయండి.
అవును.
సో మీకు బెస్ట్ ఆఫర్ ఇప్పుడే అండి, ప్లాన్ చేసుకుంటే మీకు చాలా వీలుగా వస్తాయి రేట్స్.
10 శారీస్ తీసుకున్న వాళ్ళకి 850 అండి.
ఓకే. సింగిల్ అయితే 899.
899 సింగిల్ అయితే.
ఓకే.
మీరు చాలా మంది అయితే లాంగ్ ఫ్రాక్స్ కంటే ఏం అడుగుతున్నారండి ఇవన్నీ.
అవును, లాంగ్ ఫ్రాక్స్కి చాలా బాగుంటాయండి.
100 శారీస్ పైన ఉన్నాయి రెడీ స్టాక్ అండి.
కలర్స్ కూడా బాగున్నాయి.
చాలా క్వాలిటీ మెయిన్ అంటే ముఖ్యమైనది క్వాలిటీ మేము చేంజ్ చేయాల. రేట్ తగ్గినా మేము క్వాలిటీ మాత్రం అదే మెయింటైన్ చేసి వెళ్తున్నాం ఇప్పుడు కూడా.
అవును, సేమ్ క్వాలిటీ. ఓకే.
ఇంగ్లీష్ షేడ్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ డిజైన్స్ అన్ని షాప్లో యూజ్ చేస్తే ఇంకా చాలా ఉన్నాయండి ఐటమ్స్.
ఓకే.
ఏ శారీస్ తీసుకుంటే కేవలం అంటే కేవలం 899.